అరుణ ఏం చేస్తున్నావు కూర?
ఇగో బొమ్మిడి చేపలు వండుతున్నా. ఇగో మనకి బొమ్మిడి చేపలు అయితే పిల్లలు తినరుగా ఈ బొమ్మిడి చేపలు, వాళ్ళకి రొయ్యలు వండుతా.
వా ఉమ్. కాదు, ఎప్పుడు తెచ్చినా మరి బొమ్మిడి చేపలు?
ఇంకో ఇప్పుడు అమ్మొచ్చేగా గంప, ఆమె అమ్మొచ్చింది.
అవునా?
తిరుమలకి అంటామది అమ్మొచ్చింది.
వావ్, బొమ్మిడి చేపలా?
అవి వెళ్తలేమేమి గట్టిగా ఉన్నాయి.
ఈ రొయ్యలా? మరి రెండు ఎందుకు తెచ్చినా మరి?
అవి రొయ్యలు ఏ పిల్లలు తినరు, మళ్ళీ మళ్ళీ ఇంక వేరే కూర ఏమి ఉండాలి అట్నే.
ఆహా, బొమ్మిడి చేపలు తినరా?
ఇక అయ్యో ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు అట్లా తీసుకున్నా.
ఉహుహు.
ఇక వండుతా. ఇవేమో ఉల్లిగడ్డలు కోసి అంతా, అవేమో ఒక రెండు టమాటాలు కోసి దగ్గరకు వండితే వాళ్ళు తింటారు.
ఉమ్. ఉహు.
ఇట్లా గట్టిగా ఉన్నాయిగా. ఇగో ఈ తోకలు అవి ఇవి తీయాలి, ఇవి తీయకపోతే ఇక ఎట్లుంటుంది మళ్ళీ గలీజ్గా ఉంటుంది. అసలే ఇలా చాలా పోతట్టుంది. ఇదంతా ఇదంతా పోతట్టుంది. ఇక
ఉమ్. అంటే ఆ తోకలు గీకలు అన్నీ కట్ చేస్తా.
ఇవి తీయాలి, తీయకపోతే బాగుండదు.
ఉహు.
అంత గదరు గదరు గలీజ్గా ఉంటుంది. కానీ మస్తు గట్టిగా ఉన్నాయి చూడు. ఎండాకాలమేనా ఇక ఎంత గట్టిగా ఉన్నాయి. ఏమే
వా, అంత చే- ఎట్లా వెళ్ళింది చూడాలా?
ఇక చూడు ఎంత వెళ్ళింది, అందుకే ఇంతసేపు ఇదంతా వేస్టే మరి.
ఇదంతా వేస్టా ఇది?
ఎందుకు ఇదంతా గలీజ్గా, ఇగో ఎంత కసరు పారేయాలి ఇది వద్దు ఇక.
అదే అదే. నాకు బొమ్మడీలు, మీకు రొయ్యలా? ఓకే ఓకే.
అంతా ఉల్లిగడ్డలు వేసి మంచిగా వండుతాయి.
ఉల్లిగడ్డలు వేస్తావా అలా? ఏం చేస్తున్నావు? వేస్తున్నావా?
ఇగో వేయించుతున్నా,
ఆహా, ఈకలు తోకలు ఏమైనా ఉంటే ఇంకా మంచిగా ఫ్రీ అవుతుంది, మొత్తం పోతుంది.
అంతా పోతుంది ఇక, మంచిగా ఫ్రెష్గా అవుతుంది.
ఉమ్.
ఇక అయినాక మంచిగా కొన్ని ఉడుకు నీళ్ళు పెట్టి కడిగి అల్లు వేస్తే అయిపోతుంది.
ఉహు.
ఇగో ఆయిల్ అయితే పోసిన, ఇగో కొంచెం జీలకర్ర వేస్తున్నా. ఇక జీలకర్ర అయితే వేసిన. ఇక ఉల్లిగడ్డలు, ఇక ఉల్లిగడ్డలు ఇక కడిగిన ఇక ఉల్లిగడ్డలు అయితే వేస్తున్నా. చాలా చాలు. ఇంకా ఉల్లిగడ్డలు వేసిన. ఇక కొంచెం లైట్గా ఉప్పు వేస్తున్నా. ఇక ఉప్పు అయితే వేస్తున్నా కొంచెం, ఉల్లిగడ్డలకు పడుతుంది కొంచెం ఉప్పు వేస్తే, కొంచెం దగ్గర మంచిగా దగ్గర అవుతుంది కొంచెం ఉప్పు వేస్తే మంచిగా.
ఇగో తర్వాత అల్లం ఇగో ఇగో జర మంచిగా గోలాలి, ఇక ఎర్రగా కొద్దిగా మంచిగా గోలాలి ఉల్లిగడ్డ. మంచిగా జర గోలాలి మంచిగా దగ్గరికి. ఇగో కొంచెం గోలినాక ఇగో కొద్దిగా అల్లం వేసుకోవాలి. ఒట్టి చేపల కూర కదా ఇది. అల్లం వేసిన, ఇగో అల్లం అయితే వేసిన. అల్లం అంతా ఇగో ఇట్లా మంచిగా కలుపుకోవాలి, అంతా పట్టాలి ఉల్లిగడ్డలకి. ఇక అంతా ఇట్లా మంచిగా పట్టాలి ఉల్లిగడ్డలకి. ఇట్లా పట్టినాక కొంచెం ఇక పసుపు వేసుకోవాలి. ఇక ఇక పసుపు వేసుకోవాలి. ఇక పసుపు వేసినాక ఇక మళ్ళీ కొంచెం అంతా ఇది కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకొని మూత వేసుకున్నాం. ఇగో లైట్గా కొద్దిగా ఎసరు పోస్తే జర అడుగంటకుండా ఉంటుంది, కొద్దిగా చాలా కాకుండా ఇక అడుగంటది అనమాట. లేకపోతే ఇక ఉల్లిగడ్డ మొత్తం అడుగంటితే కూర టేస్టే పోతుంది అట్లా. వావ్, ఇక చూడండి మంచి గోల్నాయి. ఇక మంచిగా గోల్నాయి, దగ్గరికి మంచిగా అయినాయి. ఇప్పుడు కారం అయితే వేద్దాం. ఇంకో కారం వేసుకుందాం ఇప్పుడు. ఇది ఒకటి ఇక చేపల కూర కాబట్టి కొంచెం ఎక్కువనే ఉండాలి కారం, లేకుంటే నీ శ్వాసం లాగా వస్తుంది. చాలు, కారం వేసుకుందాం. కొంచెం ఈ కారము కొంచెం ఉల్లిగడ్డకి కొంచెం పట్టినాక చేపలు కడిగి వేసుకుందాం. సరే ఫ్రెండ్స్, ఇంకో ఇప్పుడైతే చేపలు వేద్దాం. ఇంకా వావ్, కారం మంచిగా పట్టింది. ఇంకా ఇప్పుడు చేపలు అయితే వేద్దాం. ఇక కడుగుదాం చేపలు కడిగి.
చేపలు వేయించిన కదా, కడుక్కోవాలి.
ఎందుకు అట్లా వాటర్ లాగా అడుగుతారు? అంటే ఇది ఇసుక ఇసుక ఇట్లా ఏమైనా ఉంటే రాలుతుందా?
కడగాలి, ఏమన్నా ఉన్నా పోతుంది, లేకపోతే అంత దుమ్ము ఇసుక పోతుంది, దుమ్ము ధూళి ఏదైనా ఉన్నా పోతుంది, లేకపోతే అట్లనే దానికి పట్టుకొని ఉంటుంది. అది కడిగేస్తారు ఎవరైనా మంచిగా. ఇక చూడు ఎంత వెళ్ళింది ఇలా. కొన్ని వాటర్ పోసుకుందాం కొంచెం అన్ని, ఎందుకంటే మళ్ళీ అది ఉడకాలి కదా. కొన్ని ఇందాక కొంచెం వేసిన ఉప్పు, ఇప్పుడు కొంచెం వేసుకుందాం. ఇప్పుడు కొంచెం వేసుకుందాం ఉప్పు. ఇప్పుడు ఉప్పు మంచిగా వేసుకుందాం. ఇప్పుడు చేపలు అయితే వేసాం, కలుపుకున్నాం కదా. ఇంకొక రెండు నిమిషాలు ఆగి మసాలా వేసి దింపుకుంటే అయిపోతుంది. ఇక మసాలా వేస్తున్నా, మసాలా వేస్తున్నా. ఎండాకాలం కూడా ఎక్కువ వేసుకోవద్దులే, కొంచెమే చాలు. మిర్చి మసాలా వేసుకున్నాం, మూత పెడుతున్నాం. వావ్, సూపర్ అయింది, మంచిగా అయింది కూర. ఇక మస్తు అయింది, మంచిగా ఉడికింది. మేము ఎలా వండామో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈరోజు అయితే మేము బొమ్మిడి చేపల కూర వండాము, ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మొత్తం.